Friends, ఈరోజు టాపిక్ ఏమరా అంటే, పావురాళ్ళు కొనేది పెద్ద విషయం కాదు. డబ్బులు ఇప్పుడు నేను కూడా చాలా మంది యూట్యూబ్లో కానీ చాలా మంది దగ్గర పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర చూసేసినాను. అయినా ఎగిరే పావురాల్ని మనకెందుకు ఇస్తారు ఫ్రెండ్స్? అది కూడా మనం కొనేటప్పుడు ఆలోచించుకోవాలి. నా అనుభవంలో ఏమన్నా అంటే, నేను కూడా స్టార్టింగ్ నుంచి సాదాలు సాకేది స్టార్ట్ చేశాను అనమాట. నేను కొనేటప్పుడు 75 రూపీస్ ఉండింది జత. ఇప్పటి నుంచి కాదు నేను సాకుతా ఉండేది. 75 రూపీస్ నుంచి ఇప్పటికి దాదాపు 600 అయింది సాదాలు. కానీ అప్పటి వరకు సాగినా కానీ పల్టీల గురించి మనకు అంత పెద్దగా అవగాహన లేదు. ఏదో పల్టీ ఉందా, ఈ టోర్నమెంట్లు కానీ ఇట్లా ఇట్లా చేస్తారు, టోర్నమెంట్ జరుపుతారు, ఇట్లా ఇంతసేపు ఎగురుతుందని మనకు కూడా నాకు కూడా పెద్దగా అవగాహన లేదు. నేను ఒక వన్ ఇయర్ బ్యాక్ నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను. లాస్ట్ ఇయర్ 2024లో ప్రతి ఒక్క టోర్నమెంట్కి జరిగేటప్పుడంతా మార్నింగ్ ఎవరు ఉంటారో లేదో నేను మాత్రం పోయి 5కే లేచి స్నానం చేసుకొని ఖచ్చితంగా పోయేసి వాళ్ళకన్నా ముందే ఉంటాను. పలానా ప్లేస్లో పెడతారు వాళ్ళు, ఆ ప్లేస్లో వాళ్ళకన్నా ముందే ఉంటాను. కానీ అబ్జర్వ్ చేసినాను. దీంతో మనం కొనేవాళ్ళు అబ్జర్వ్ చేయాల్సింది ఏమరా అంటే, ఎగిరే పావురాలు ఎవరు కానీ ఇవ్వరు. అది ఒకటి మీరు గుర్తుపెట్టుకోవాలి, ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్ ఏమరా అంటే, మీరు కొనేటప్పుడు కూడా మీకు తెలిసిన వాళ్ళ దగ్గర కానీ, లేదా మీరు ఓకే వాళ్ళు ఇన్ని గంటసేపు ఎగురుతుంది ఖచ్చితంగా అనేటప్పుడు మీరు డైరెక్ట్గా వెళ్ళిపోండి. వాళ్ళ హౌస్ వాళ్ళ లాఫ్ట్ దగ్గరికి వెళ్ళి ఎగిరిచ్చి చూపించండి. ఒక గంట ఎగిరిందా 1000 రూపీస్ ఇవ్వండి, 2 గంటసేపు ఎగిరిందా 2000 ఇచ్చి తెచ్చుకోండి. దాని తప్పేం లేదు. కాకపోతే నమ్మి మోసపోవద్దండి, ఓకేనా? మళ్ళీ మళ్ళీ నేను చెప్తున్నాను. మీకు అలా మీకు పల్టీ పావురాలు కావాలి, మీరు ట్రైన్ అప్ చేసుకోవాలంటే ఒక 10 చిక్స్ని తెచ్చుకోండి, ఓకేనా? 1000 రూపీస్ చెప్తారు ఒక పట్ట. 10,000 రెడీ చేసుకొని 10 పట్టాలు తెచ్చుకోండి. ఖచ్చితంగా 1 or 2 success అవుతుంది. 8-9 గంటల సేపు ఖచ్చితంగా ఒక పట్ట ఆడుతుంది, ఓకేనా? మిగతా 8 పట్టాల పైన కూడా 2 పట్టాలు ఆ 10 గంటల సేపు ఎగిరితే 10,000 మీకే వచ్చేసింది కదా ఫ్రెండ్స్. అది ఆలోచించుకోండి మీరు, ఓకేనా? నా అమ్మేలా మీకు దగ్గరలో మీరు పర్వాలేదు ఓకే ట్రాన్స్ఫర్ టు పట్టాలు ఇస్తానంటే కూడా పట్టాలు తీసుకోండి, ఓకేనా? దాంతో ఖచ్చితంగా 1 or 2 ఖచ్చితంగా క్లిక్ అవుతుంది. 9, 9, 10 గంటల సేపు ఖచ్చితంగా ఎగురుతుంది, ఓకేనా? అలా చేయండి. ఎందుకంటే చాలామంది ఆడవాళ్ళు 9 అవర్స్ 10 అవర్స్ అని చేసి మోసం చేస్తున్నారు. దీంతో ప్రతి ఎవరు కానీ అమౌంట్ అనేది వేస్ట్ చేసుకోవద్దండి, ఓకేనా? నాలాగా మీరు కూడా మోసపోవద్దండి. ఎందుకంటే నేను ఆల్రెడీ ఈ పావురాల రిజల్ట్ అని తెచ్చి పెట్టుకున్నాను. కానీ ఏం రిజల్ట్ ఏమో నాకు తెలిసిందంతా అనుభవం ఏమరా అంటే 10 పట్టాలు తెచ్చుకోవాలి, ఓకేనా? దాంతో ఖచ్చితంగా క్లిక్ అవుతుంది. దాంతో ఎగిరిండే పావురాన్ని మనము పెద్ద చేసి దాన్ని బ్రీడింగ్ చేసుకొని మనం లైన్ సెట్ చేసుకోవాలి. అంతేగాని వాళ్ళు ఆ లైన్ ఈ లైన్ అని వాళ్ళు చెప్పుకుంటారు, మళ్ళీ మేమే ఇచ్చిందని వాళ్ళు చెప్తారు. అవంతా మనకి ఒకరి పేరుతో మనకు అవసరం లే. మనం జెన్యున్గా మనం లైన్ సెట్ చేసుకొని మన పేరు సంపాదించుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా మీరు కూడా ఇలానే చేయండి. ఊరికి పావురాలు తీసి డబ్బులు వేస్ట్ చేసుకోవద్దండి.
ఓకేనా? అది పట్టాలతో మీరు పట్టాలని రిజల్ట్ చూసుకొని ఆ పట్టాలని పెద్ద చేసి ఒక దస్తాను 2 దస్తాలు అయినాక మంచి బ్రీడింగ్ సెటప్ చేసుకొని దాంతో పిల్లలు దింపి అది రిజల్ట్ చూసి ఓకే మంచి రిజల్ట్ ఉందంటే అప్పుడు మీ బ్లడ్ లైన్ అని మీరు గర్వంగా చెప్పుకోవచ్చు. ఓకేనా? అది ఫ్రెండ్స్ మీకు. ఓకేనా? నెక్స్ట్ ఎవరు కానీ పీజెన్స్ వల్ల మోసపోవద్దండి, డబ్బులు ఎవరికి ఊరికే రావు. ఓకేనా? ఇచ్చేవాళ్ళు ఇస్తారు, ఆ బ్లడ్ లైన్ ఈ బ్లడ్ లైను మంచి ఓల్డ్ బ్లడ్ లైను లైనేజ్ అది ఇది అనేసి. కానీ మీరైతే నాలాగా ఎవరు మోసపోవద్దండి. ఓకేనా? మీకు నా తరపు నుంచి సజెషన్ ఏమంటే ఇది, పట్టాలు తెచ్చుకోండి, ఫ్లై చేయండి, ఖచ్చితంగా క్లిక్ అవుతుంది. ఒక 2-3 పట్టాలు ఖచ్చితంగా క్లిక్ అవుతుంది. 10లో అన్ని ఫెయిల్యూర్ అవ్వవు, ఖచ్చితంగా ఒక 3-4 కన్నా క్లిక్ అవుతుంది. దాంతో బ్లడ్ లైన్ సెట్ చేసుకోండి. ఓకేనా? తర్వాత మీరు లైన్ సెట్ చేయండి. మీరు తర్వాత సేల్ చేయాలనుకుంటే వాళ్ళని మీరు అమ్మేటప్పుడు కూడా చెప్పండి, ఓకే వాళ్ళు కావాలనుకుంటే వాళ్ళే వచ్చి తీసుకుని పొమ్మని చెప్పండి. ఓకేనా? అంతేగాని ఇలా పావురాలు కొనాలనుకునే సాకాలనుకునే వాళ్ళు తెచ్చేసి మోసపోయేసి విరక్తి వచ్చే విధంగా చేసుకోవద్దండి. మంచి పావురాలను తెచ్చుకోండి, మంచి లైన్ మీరే సెట్ చేసుకోండి. ఒకరి దేని తెచ్చిచ్చి వాళ్ళ లైన్ వాళ్ళ లైన్ అని చెప్పుకునే బదులు మనమే లైన్ సెట్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇదే నా తరపు నుంచి మీకు రిక్వెస్ట్. ఓకేనా? అలా చేయండి, మీకు టైం సేవ్ అవుతుంది, ప్లస్ మనీ సేవ్ అవుతుంది, మీకు ఇంట్రెస్ట్ అనేది ఇంకా పెరుగుతుంది అనమాట. 10 పట్టాలు తెచ్చినా కూడా 7 వేలు పోయినా కూడా 3 మిగులుతుంది. ఓకేనా? అలా చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, వీలైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? చాలా మంది సపోర్ట్ అయితే చేస్తున్నారు, ఇలానే ఇంకా సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ ఓకే, బాయ్ ఫ్రెండ్స్.